M T K మధ్య తరగతి కుటుంబం.
లేదా నీ ఇంట్లో సామానాన్ని తీసుకొచ్చి నా ఆఫీసులో పెట్టుకుంటా. నా ఆఫీసులో నా ఆఫీసులో పెట్టుకుంటా. ఓకే?
వదినా, ఆరు నెలలు మెయింటెనెన్స్ కట్టలేదని హాల్ వరకు ఆఫీస్లో వాడుకుంది. ఈ నెల కూడా అన్నయ్య మెయింటెనెన్స్ కట్టలేదనుకో, ఏకంగా ఇంటినే ఆఫీస్ చేస్తుందో ఏమో, మన బయటికి కూడా గంటేస్తుంది అనుకుంటా.
సాయంత్రం చిట్టి పైసలు వస్తాయి కదా, పాప ఫీజు కట్టినాక మిగిలిన డబ్బులు దాని మొహాన పడేస్తాను. అప్పటి వరకు వెయిట్ చేయి. శారద గారు, కాఫీ తాగుతారా?
కాఫీ వద్దు కానీ టీ తీసుకురా. హలో వెంకట్రావు.
బావా, ఈసారి గట్టిగా ఫిక్స్ అయ్యాను. ఐదు రోజులు గోవా వెళ్ళాలి, ఫుల్గా ఎంజాయ్ చేయాలి. ఇది ఫిక్స్ ఫిక్స్ ఫిక్స్. ఏం బావా, నేను ఎంత ఎగ్జైట్మెంట్తో ఉంటే నువ్వు అంత డల్లుగా ఉన్నావు.
రేయ్, నా ప్రాబ్లం నీకేం తెలుసురా? ఈరోజు సీత ఏమనిందో తెలుసా? సిరిని ఇంటర్నేషనల్ స్కూల్లో జాయిన్ చేయించాలంట, చిట్టి డబ్బులు తీసుకొని రమ్మని చెప్పింది. నీకు తెలుసుగా, ఆ చిట్టి డబ్బులు ఎప్పుడో తీసుకొని మన మేనేజర్ రాఘవ గారికి ఇచ్చాం. ఇప్పుడు ఆ చిట్టి డబ్బులు లేవని తెలిస్తే ఏం జరుగుతుందో ఏంటో. ఇంటికి వెళ్ళాలంటే భయం వేస్తుందిరా. నా వల్ల కాదురా బాబు, నా వల్ల కాదు.
ఎంత బావా?
రెండు లక్షలు.
రెండు లక్షలా? బావా, ఈ ముప్పై వేలు గోవాలో ఎంజాయ్ చేద్దాం తెచ్చుకున్నారా, ఇంకా లక్ష డెబ్బై వేలు అంటే ఎక్కడి నుంచి తెస్తాం బావా?
ఇదిగోరా ఈ ఫోను అమ్మేసాయి. ఇదిగో ఇవన్నీ రోల్డ్ గోల్డ్ తెలుసు కదా. కావాలంటే నన్నే అమ్మేరా, కానీ నాకు రెండు లక్షలు కావాలరా. అవి తీసుకోకుండా ఇంటికి వెళ్ళానంటే సీత నా తాట తీస్తుంది.
బావా మెసేజ్ వచ్చింది బావా.
రేయ్, ఫోన్ అన్నాక మెసేజ్ వస్తాయి, కాల్స్ వస్తాయి. ఏంట్రా నువ్వు?
ఇది మామూలు మెసేజ్ కాదు బావా, ఒక్క నొక్కు నొక్కితే మీ అకౌంట్లో మూడు లక్షలు వస్తాయి బావా. ఫ్రీ అప్రూవల్, ఎటువంటి పేపర్ వర్క్ లేదు బావా.
రేయ్, నా జీతం ఎనభై వేలు, ముప్పై వేలు ఇంటి లోనికి పోతాయి, ఇరవై వేలు ఇంట్లో ఖర్చులకు పోతాయి, పన్నెండు వేలు చిట్టి డబ్బులు పోతాయి. ఎలా రా ఇంకో ఈఎంఐ కట్టమంటావు?
బావా ఇవన్నీ పోయినా నీకు ఇంకా పద్దెనిమిది వేలు మిగులుతాయి బావా. పదివేలు కట్టినా ఎనిమిది వేలు నీ అకౌంట్లోనే ఉంటాయి.
రే అంతేనంటావా?
అంతే బావా, ఆలోచించకుండా నొక్కేయి.
అది కాదురా, కొంచెం భయంగా ఉంది.
ఏం కాదు బావా, మూడు లక్షలు వస్తాయి బావా, నొక్కేయి. అబ్బా నొక్కు బావా, ఆలోచించబాకు.